అలాగే కాకుండా మనకు రేపు గ్రహణం అలానే వచ్చేసి ఏంటంటే లక్ష్మీ జయంతి చాలా శక్తివంతమైన రోజు అనమాట. 100 ఏళ్ల తర్వాత వస్తున్న ఈ రోజుని వదులుకోకుండా చక్కగా మీ వంటగదిలో గ్యాస్ స్టవ్ కింద ఇది ఒకటి పెట్టండి. అలా పెట్టుకోవడం వల్ల ఇంటి పరంగా అయితే చాలా బాగా కలిసి వస్తుందన్నమాట. ఇంట్లో ఉండే ఇబ్బందులు సమస్యలన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుందండి. చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూస్తారని మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. రాత్రి సమయాలలో ఏంటంటే కనుకనండి 9 గంటల తర్వాత, అంటే రాత్రికి మనం పడుకుంటాం కదా, తిన్న తర్వాత 10 గంటలు 9 గంటల సమయాలలో ఏంటంటే గ్యాస్ స్టవ్ కింద ఇది ఒకటి పెట్టుకుంటే చాలు, లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. మా ఇంట్లోకి అమ్మవారు రావటం లేదు, ఆ అమ్మవారి యొక్క కృప కటాక్షాలు మాకు కలగటం లేదని మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదండి. అలాంటి వాళ్ళకైతే చక్కగా ఉపయోగపడే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. మన ఇంట్లో అండి దరిద్రం ఉన్నప్పుడు, అలానే కాకుండా మన ఇంట్లో దేవతలు లేనప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ అంటే కనిపిస్తాయి, ఇది పెట్టిన తర్వాత మనకి ఎలా అంటే లక్ష్మీదేవి ఉందని ఎలా తెలుస్తుంది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి. ముఖ్యంగా ఈ తిదివార నక్షత్రం ఏంటంటే కనుక చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో కూడుకొని వస్తుందన్నమాట. మన ఇంట్లో అండి దేవతలు ఉన్నారు, దేవుళ్ళు మన ఇంట్లో ఉంటున్నారంటే కనుక మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇంటి పరంగా బాగుంటుందన్నమాట. అంటే పిల్లలు ఏడిపించరు, ఇబ్బంది పెట్టరు, పెద్దవారి పరంగా కూడా బాగుంటుంది, ఇంట్లో గొడవలు జరగవు, ఇబ్బందులు అనేవి రాకుండా ఉండటానికి చక్కగా అంటే మనకేంటంటేనండి అవకాశం అనేది ఉంటుంది. అదే మన ఇంట్లో ఒకవేళ చెడుందనుకోండి, మనం ఏంటంటేనండి పూజ గది తర్వాత వంటగదికి అంతటి ప్రాధాన్యతని ఇస్తూ ఉంటామన్నమాట. వంటగది ఏంటంటే ఆడవాళ్లకు చాలా ఇష్టమైన గది, అక్కడే చాలా సమయాన్ని గడుపుతూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటేనండి వంటగదిని బాగుంచుకోవాలని అనుకుంటారు. కానీ కొన్ని సిచ్యువేషన్స్లో అంటే వారు ఉండే బిజీ లైఫ్లో కానీ ఇప్పుడు ఉండే బిజీ లైఫ్లలో కానీ ఏంటంటే వంటగదిని కొంతమంది ఎలా పడితే అలా వేస్తారు, కొంతమంది ఎలా పడితే అలా వేయరు, నీట్గా పెట్టుకుంటారు. కానీ సమయాలు లేక ఏంటంటే వారు వంటగదిలో చిందరవందరంగా వేయటం, తిన్న గిన్నెలన్నీ కూడా సింకులో పడేయటం, అలానే కాకుండా ఏంటంటే చాలా అంటే వంటగది గజ్జి బిజిగా ఉండటం, ఇలాంటివి మనం సర్వసాధారణంగా చూస్తాము. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, వంటగదిని ఎప్పుడు కూడా నీట్గా ఉంచుకోండి. ఎందుకంటేనండి మన ఇంట్లోకి దేవతలు ప్రవేశించాలంటే మన ఇల్లు ఎప్పుడు కూడా చక్కగా ఉండాలి. ముఖ్యంగా లక్ష్మీదేవి రావాలి అంటే కనుక మన ఇల్లు ఎప్పుడు కూడా అండి శుభ్రంగా శుచిగా ఉండాలి. ఇంట్లో ఏంటంటే చెడు వాసన ఎప్పుడు కూడా రాకూడదండి, మంచి వాసన మాత్రమే రావాలన్నమాట. ఇలా మీరేంటంటే మెయింటైన్ చేశారనుకోండి, మీ ఇంట్లో ఏంటంటే లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కూడా ఉంటుందండి. ప్రతి సాయంత్రం 6 గంటల సంధ్యా సమయంలో ఏంటంటే లక్ష్మీదేవి ఏంటంటే ఇంటిని సందర్శిస్తుంది అంటూ ఉంటారు. ఎక్కడైతే శుచి శుభ్రత ఉంటుందో అక్కడ అమ్మవారు వస్తుందని ఒక నమ్మకం. అలానే కాకుండా మన పెద్దవారు మనకు చెబుతూ ఉంటారు, సాయంత్రం సంధ్యా సమయంలో అన్నం తినకూడదని, పడుకోకూడదని, అలానే కాకుండా ఏంటంటే మనం అంటే తలుపులను తీసి ఉంచాలని, అలానే కాకుండా ఇలాంటి నియమాలను ఆచరించాలని చేస్తూ ఉంటారు. చాలా మంది కూడా ఏంటంటేనండి సంధ్యా సమయాలలో అగరబత్తులను వెలిగించుకోవటం, డూప్ స్టిక్స్ని వెలిగించుకోవటం ఇలాంటివి సర్వసాధారణంగా చూస్తాము. సంధ్యా సమయాలలో ఏంటంటే దీపం పెడుతూ ఉంటారు కదా. కాబట్టి ఏంటంటేనండి మీ ఇల్లు ఎప్పుడు కూడా బాగుండాలంటే గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో దరిద్రం ఉందని తెలపడానికి ఏంటంటేనండి కొన్ని సంకేతాలను మనం అంచనా వేసుకోవాలన్నమాట. ఎలా అంటే కనుకనండి మన వంటగదిలో ఎప్పుడు కూడండి అంటే ఏదో రకమైన వాసన వస్తూ ఉంటుందన్నమాట. అది ఏ వాసనను కూడా మనకు కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే అర్థం కాదు, తెలియదనమాట.
చాలా వరకు కూడా మనం ఎంత క్లీన్గా ఉంచుకున్నప్పటికీ కూడా ఏదో ఒక రకంగా వాసన అనేది రావటం మన ఇంట్లో మొదలవుతుంది. అలా వచ్చినప్పుడు ఏంటంటేనండి అక్కడ జ్యేష్ఠాదేవి ఉందని అర్థం చేసుకోండి. ఇలాంటి సిమ్టమ్స్ మీ ఇంట్లో వస్తున్నాయి, మీ ఇంట్లో ఇలాంటి వాసన వస్తుందంటే కనుక చెడు వాసన గుర్తుపెట్టుకోండి, మీ ఇంట్లోకి దరిద్రం ప్రవేశించింది అని మనం గుర్తు చేసుకోవాలి. ఇది ఏంటంటే 100% అండి దరిద్రానికి దారి తీసే ఒక సాంకేతం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. చెడు వాసన వస్తుంది అనుకున్నప్పుడు తప్పనిసరిగా ఇంకా మన ఇంట్లో చెడు ఉందని మనం అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత ఆడవాళ్ళండి కొంతమంది చాలా ఇష్టపడి ఏంటంటేనండి వంటలు చేస్తూ ఉంటారు. ఎంత ఇష్టపడి వంటలు చేస్తారంటే కనుక వారి ఇంట్రెస్ట్ అంతా కూడా పెట్టి చేస్తూ ఉంటారు.
ఉంటారు. కానీ
ఏంటంటేనండి ఆ వంటలకు రుచి ఉండదు, ఏది ఉండదనమాట. చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, డిసప్పాయింట్ అయిపోతూ ఉంటారు. ఇంత ఇంట్రెస్ట్గా చేశాం కానీ వంట ఇంత చండాలంగా వచ్చిందని బాధపడిపోతూ ఉంటారు. అది మాడిపోవటం, లేకపోతే ఆ వంట రుచిగా రాకపోవటం, అలానే కాకుండా ఏంటంటే ఇంకా మనకి ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతూ ఉంటుంది కదా. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి పొయ్యి మీద ఏదైనా పెట్టినా మనం అక్కడే ఉన్నా సరేనండి మాడిపోతూ ఉంటుంది. అలా మాడటానికి కూడా ఏంటంటే చెడు శక్తి మన ఇంట్లో ఉందని మనం గ్రహించుకోవాలి, గమనించుకోవాలి. అనంతరం వచ్చేసి ఏంటంటే కొన్ని పరిహారాలను చేసుకోవటం వల్ల ఏంటంటే చెడు శక్తి అనేది వెళ్ళిపోతుంది, ఇంట్లో చెడు శక్తి అనేది ఉండదనమాట. చాలా అద్భుతమైన ఫలితం రావడానికి పరిహారం అయితే మనకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుందని పండితులు చెబుతున్నారు. కావున దీన్ని ఒక విధి విధానంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీ జీవితంలో ఉండే కష్టాలన్నింటినీ కూడా తొలగించుకోండి. ఇది చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అండి, చాలా శక్తివంతమైన పరిహారం అని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీన్ని ఆచరించడం వల్ల అయితే మీకంతా కూడా మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితం అనేది వస్తుందన్నమాట. చాలా వరకు కూడా అండి చాలా రకాల పరిహారాలు మనం చేసుకున్నప్పటికీ కూడా వంటగది పరంగా అయితే ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకుంటే బ్రహ్మాండంగా మీ జీవితం మారిపోతుంది. మీ ఇల్లు స్వర్గంతో సమానమైపోతుంది. ఇంట్లో మనశ్శాంతి, సుఖ సంతోషాలు, అలానే కాకుండా అమ్మవారి కృపా కటాక్షాలు కలుగుతాయి. ఇంకొక విషయం ఏంటంటే మనం ఎప్పుడైనా సరేనండి స్టవ్ మీద ఏదైనా పొంగిపోయింది అనుకోండి వెంటనే తుడుచుకోవాలి. అలా తుడ్చకపోతే ఏంటంటే అక్కడ క్రిమి కీటకాలు అనేవి వచ్చి చేరుతుంటాయి. ఎక్కడైతే క్రిమి కీటకాలు ఉంటాయో అక్కడ జ్యేష్ఠాదేవి ఖచ్చితంగా ఉంటుంది, దరిద్రం అనేది ఖచ్చితంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలా లేకుండా చూసుకోవాలి. అలాగే కాకుండా ఏంటంటేనండి మన ఇంట్లో పదే పదే పాలు పొంగకూడదు. అలా పాలు పొంగితే అది అశుభం అనమాట. ఎప్పుడో ఒకసారి పాలు పొంగుతుంది అంటే అదృష్టం, కానీ ప్రతిరోజు పాలు పొంగిపోతూ ఉంటాయి కదా, అలా పొంగితే మాత్రం అది ఏంటంటే కొంచెం ఇబ్బంది అనమాట. కాబట్టి అలా పాలు పొంగకుండా చూసుకోండి. ప్రతిసారి అంటే మాడిపోకుండా, ప్రతిసారి పాలు పొంగకుండా, అలానే కాకుండా వంట చేస్తే రుచిగా రావటానికి, మన ఇంట్లో ఏదైనా రకమైన వాసన రాకుండా మంచి వాసన రావటానికి ఇలా ఏంటంటే ఉపయోగపడే పరిహారం అన్నమాట. ఇదేంటంటే కనుకనండి పురాణ గ్రంథాల్లో ఏం చెబుతున్నాయంటే కనుక మన పూర్వకాలంలో మన పూర్వీకులండి చక్కగా పొయ్యిని అలికి ముగ్గులు పెట్టుకొని అంటే వంట చేసుకునేవారు. ఇప్పుడు మనకు అలాంటి అంటే అలాంటివి లేవు కదండి. ఇప్పుడు మనకు సదుపాయాలు, ఇప్పుడు మనకి గ్యాస్ స్టవ్ మీద మనం వంట చేసుకుంటాం. ఆ గ్యాస్ స్టవ్ని కూడా మనం ఏంటంటే నీట్గా అంటే కడిగేసి తుడుచుకొని, లేదంటే చక్కగా ఏంటంటే మనం నీట్గా ఉంచేసుకొని దానిపైన మనకు వచ్చిన గీతల ముగ్గు ఏదో ఒకటి వేసుకోవాలి. ముగ్గు వేయకపోయినా పర్వాలేదు, స్టవ్ని క్లీన్గా అంటే పెట్టుకొని ఒక 2 కుంకుమతో పసుపుతో 2 బొట్లు పెట్టుకొని పొయ్యి దగ్గర వంట చేసుకోవాలి. ఇది ప్రతి శుక్రవారం చేయాలి, రోజు చేయకపోయినా పర్వాలేదు. కానీ మనం రాత్రి వంటగది ఎంత శుభ్రం చేసుకున్నా, స్టవ్ని ఎంత క్లీన్ చేసినా ఉదయం లేచిన తర్వాత క్లాత్తో ఖచ్చితంగా ఏంటంటే స్టవ్ని క్లీన్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. మనం ఉదయం లేవగానే ఏంటంటేనండి పాచిముఖంతో వెళ్ళి వంట చేయకూడదండి. ఇది చాలామంది చేసే తప్పన్నమాట. పెద్ద తప్పంటే పాచిముఖంతో వెళ్ళి ఇంట్లో వంట చేస్తూ ఉంటారు. అదేంటంటే దరిద్రానికి దారి తీస్తుందన్నమాట. కోరి కష్టాలను మనం తెచ్చుకున్న వారం అవుతాం. కాబట్టి లేవగానే ఏంటంటేనండి మొహంపై కొన్ని నీళ్లను పోసుకోండి, నీళ్లను బుక్కిలించండి, అంటే నీళ్లను ఉమ్మేయండి. బ్రష్ చేసుకుని వీలుంటే బ్రష్ చేసుకుని మీరు వంట మొదలు పెట్టండి. మీ ఇంట్లో ఎంత సంతోషంగా ఉంటుంది, ఇంటి వాతావరణం మీకు ఎంతలా అనుకూలిస్తుందంటే కనుక మీరు ఆశ్చర్యపోతారనమాట. అబ్బాయి ఎంత బాగుంది, మనశ్శాంతి ప్రశాంతంగా ఉందన్న ఒక ఫీలింగ్ అనేది వస్తుంది. అదే మీరు గబగబా వెళ్ళేసి నిద్ర నుంచి లేచి వెళ్ళి స్టవ్ ముట్టించి అంటే వెలిగించి వంట చేశారనుకోండి, ఏం పెద్దగా మీకు అంటే ఇబ్బందే కలుగుతుందన్నమాట. అబ్బాయి ఏంది రోజు ఇలా ఉందన్న ఒక ఫీలింగ్ అనేది వస్తుందన్నమాట. కాకుండా మీరు మొహం కడుక్కునే వీలు లేకపోతే నీళ్ళను బుక్కిలించి వెళ్ళి స్టవ్ దగ్గర వంట చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. లక్ష్మీదేవి కూడా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది అనమాట. ఇక ఆ తర్వాత పరిహార పరంగా వచ్చినట్టయితే ఒక చిన్న ప్లేట్ని తీసుకోండి. అది స్టీల్ది కానీ ఏదైనా పర్వాలేదండి. తీసుకుని అందులో ఒక స్పూన్ అంతా ఏంటంటేనండి రాళ్ళ ఉప్పుని పోసేయండి. రాళ్ళ ఉప్పు మీద ఏంటంటే కనుక మనము చిటికెడంత కుంకుమ పసుపుని పోసేసి చక్కగా దానిపైన ఏంటంటే మనం ఆవాలు ఉంటాయి కదా, ఆవాలు అందరి ఇండ్లలో ఉంటాయి కదండి, ఆవాలను పోసేయండి. పోసేసి ఏంటంటే స్టవ్ కింద పెట్టండి. ఇలా రాత్రంతా కూడా పెట్టాలన్నమాట. ఇది రాత్రంతా కూడా పెట్టడం వల్ల ఏమవుతుందో తెలుసా, మన ఇంట్లో ఉండే చెడు బాధలు, ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, పాలు పొంగటం, ఇలా మాడిపోవటం, ఇవన్నీ కూడా ఉన్నాయి కదండి, అవన్నీ కూడా వెళ్ళిపోతాయన్నమాట. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోతాము. అలానే కాకుండా చాలా అద్భుతాలను మనం చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. స్టవ్ కింద ఇది పెట్టినప్పుడు రాత్రి సమయాలలో చెడు అంటే ఎక్కువగా మన ఇంట్లోకి వస్తుంది కదా, అలా వచ్చినప్పుడు ఏంటంటే ఆ చెడు అనేది తొలగించబడుతుందన్నమాట. ఆ చెడంతా కూడా ఈ రాళ్ళ ఉప్పు, ఆవాలు, చిటికెడంత కుంకుమ, పసుపు ఇవి లాగేసుకుంటాయి, ఇవి తీసేసుకుంటాయి. అలా తీసేసుకున్నప్పుడు మన ఇంట్లో చెడు అనేది ఉండదన్నమాట. చెడు సమస్య, చెడు బాధ ఇలాంటివి రాకుండా ఉండటానికి పరిహారం అయితే అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. ఇలా పెట్టేసిన తర్వాత ఏంటంటే రాత్రంతా కూడా ఉంచండి. ఉంచిన తర్వాత మీరు ఏంటంటే తెల్లారి లేస్తారు కదండి, లేచిన తర్వాత ఏంటంటే దీన్ని తీసుకెళ్లి బయటపడేయండి. ఇలా బయటపడేస్తే ఏమవుతుందంటే కనుక దరిద్రం పోతుంది, ఇబ్బంది పోతుంది, మన ఇల్లు సుఖ సంతోషాలతో తులతూగుతూ ఉంటుంది. వంటగదిలో ఏర్పడే ముఖ్యంగా చెడు ఉంటుంది కదా, ఆ చెడు నుంచి మనం బయటపడటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. పురాణాల ప్రకారం ఏంటంటేనండి ఈ పరిహారం చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అన్నీ కూడా మన ఇంట్లో ఉంటాయి. గల్లులుప్పు మన ఇంట్లో ఉంటుంది, ఆవాలు మన ఇంట్లో ఉంటాయి, కుంకుమ పసుపు అందరి ఇళ్ళలో ఉంటుంది. ఇలా మనం పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకు మంచి జరుగుతుంది. నార్మల్ రోజుల్లో పెట్టే కంటే కూడా ఇప్పుడు ఈ రోజున మనం పెట్టుకుంటాం కదా, ఇది ఖచ్చితంగా సిద్ధించే పరిహారం అనమాట. లక్ష్మీ జయంతి కాబట్టి ఈ రోజు అమ్మవారు మనల్ని కరుణిస్తుంది, కాపాడుతుంది, చల్లగా చూస్తుంది, మన ఇబ్బందిని తొలగిస్తుంది, మన బాధ నుంచి మనల్ని బయటపడేస్తుంది, మనకు కావలసినంత సంపదను సమకూరుస్తుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఈ విధంగా ఆచరించండి, ఈ విధంగా చేయండి, ఈ విధంగా మీరు ఫలితం పొందండి. రాత్రి పెట్టామా, ఉదయం లేచామా, పడేసామా, ఇంకా గమ్మునైపోయామా, ఇంతేనండి. చిన్న పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం. కానీ మీ ఇంట్లో ఇలాంటివి ఇంకా ఇది పెట్టిన తర్వాత ఏంటంటే ఇంత ఇబ్బందికరమైన అంటే సమస్యలు అనేవి రావన్నమాట. ఇలా చెడు వాసన రావటం, మాడిపోవటం, వంటలు చేస్తే రుచి పచి రాకపోవడం ఇలాంటివి ఉండవన్నమాట. ఇంకా చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో పరిహారం చేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇంకా అలాగే కాకుండా ఒక విషయం ఏంటంటేనండి, గుర్తుపెట్టుకోండి, రాత్రి సమయాలలో మనకేంటంటే శాస్త్రాలు పురాణాలు ఏం చెబుతున్నాయంటే గనక పితృదేవతలు మన ఇంటిని సందర్శిస్తారు. పితృదేవతలు మన ఇంటికి వచ్చినప్పుడు ఏంటంటే మన ఇంటిని చూస్తారనమాట, మనని ఆశీర్వదించి వెళుతూ ఉంటారనమాట. కాబట్టి ఏంటంటేనండి, అన్నం వండిన గిన్నె ఉంటుంది కదా, రాత్రి సమయాలలో మనం వండుకుంటాం కదండి గిన్నెని, అప్పటికప్పుడు ఎప్పుడు కూడా ఊడ్చి కడగకూడదు. చాలామంది చేసే తప్పు ఏంటంటే ఉదయం లేవటానికి కొంచెం బద్ధకంగా ఉంటుందని లేటుగా లేవచ్చని ఏంటంటే రాత్రి గిన్నెలన్నీ కడిగేసుకుంటారు. మీరు ప్లేట్లు కడుక్కున్నప్పటికీ కూర, అలాగే కాకుండా మనం కూర చేసుకున్న పాత్రని మీరు కడిగినప్పటికీ కూడా ఏంటంటే అన్నం గిన్నెని మాత్రం మీరు కడగకండి. ఆ యొక్క అన్నం వండుకున్న గిన్నెని అలాగే ఉంచుకోండి. ఆ గిన్నెని అలా ఉంచుకోవటం వల్ల ఏంటంటే మనకు చాలా మంచి జరుగుతుందండి. పితృదేవతలు మనల్ని అంటే ఆశీర్వదించి మనకు కావలసిన దీవెనలు ఇచ్చి వెళ్ళిపోతారు. అదే మీ గిన్నెలన్నీ కూడా కడిగేసుకుని ఎక్కడెక్కడ సర్ది పెట్టి పడుకున్నారనుకోండి, వేస్ట్ అండి. ఎందుకంటే దేవతల అనుగ్రహం అనేది మనకు కలగదు, దేవుళ్ళు మనల్ని అనుగ్రహించరనమాట. ఎందుకంటేనండి పితృదేవతలు వచ్చినప్పుడు వారి కోసమనే అన్నం కొంచెం ఉంచితే ఏంటంటే మా కోసం ఉంచారని ఒక భావన వారిలో కలుగుతుంది, వారి ఆకలి తీరుతుంది. అలాగే కాకుండా అన్నం పెట్టారని మనని ఆశీర్వదించి చక్కగా చల్లగా బ్రతకమని దీవించి వెళతారని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి రాత్రి వండిన అన్నం గిన్నెల్ని ఎప్పుడు కూడా కడగకండి. ఒకవేళ ఆ అన్నం బాగాలేకపోతే, మీరు తినకపోతే ఏంటంటే అన్నం తెల్లారిన తర్వాత కుక్కలకు పెట్టుకోండి, లేదంటే మూగ జీవాలకు ఎక్కడైనా సరే ఆవులకు ఇలా పెట్టుకోండి. అంతేకాని అన్నాన్ని మాత్రం పడేయకండి ఎక్కడ పడితే అక్కడ. అన్నాన్ని అయితే ఖచ్చితంగా అండి ఆ గిన్నెలో అలాగే ఉంచండి. తిన్నే గిన్నెని ఎప్పుడు కూడా అంటే వండుకున్న గిన్నెని ఎప్పుడు కూడా రాత్రి సమయాలలో కడగకూడదు అని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి విధి విధానాలను ఆచరించండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఇదే అద్భుతమైన పరిహారం అండి, చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం. కాబట్టి దీన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికి ఫలితం వస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఈ రోజు గిన్నెలో అన్నం ఉంచాలి, ఈ రోజు ఉంచితే ఇంకా సరిపోతుంది, ఇంకా రోజు ఉంచాల్సిన అవసరం లేదని కాదు. ప్రతిరోజు కూడా ఏంటంటే అన్నం వండుకునే గిన్నె అప్పటికప్పుడు ఊడ్చేసి తుడిచేసి కడగకూడదు, అది అశుభానికి దారితీస్తుంది. శుభాలు జరగవు మన ఇంట్లో, అశుభాలు మాత్రమే జరుగుతాయి. కోరి మనమే కష్టాలను తెచ్చుకుంటాము, కోరి మనమే బాధలను తెచ్చుకుంటాము. పితృదేవత అనుగ్రహం మనపై ఉండదు. అలా లేనప్పుడు ఏంటంటే మనం ఎంత చేసినా కానీ వేస్ట్, అది వృధా పోతుందన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా వండుకున్న గిన్నెని మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా కడగకూడదు అని మనకు జ్యోతిష్య నిపుణులు శాస్త్రాలు గ్రంథాల్లో చెప్పబడుతుంది. కావున ఏంటంటే ఇలా మీరు అన్నం వారి కోసమని ఉంచండి. అంటే వారు వచ్చి అన్నాన్ని ఏం తినరండి, చూసి మనని ఆశీర్వదించి వెళుతారు, వారు సంతోషిస్తారు, వారి యొక్క ఆశీస్సులు మనపై ఉంటాయి. వారి ఆశీస్సులు మనపై ఉన్నాయనుకోండి, మనం చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది, మనకు అన్ని విధాలుగా కూడా బాగుంటుంది, చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అదే వారి యొక్క అనుగ్రహం లేదనుకోండి, మనం ఎంత చేసినా వేస్టే కదా. కాబట్టి ఇలా ఆచరించండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇవన్నీ కూడా ఏంటంటే మన సొంతంగా చెప్పేవి కాదండి, పూర్వీకులు వారు చేసుకొని ఫలితాలను పొంది వారు ఏంటంటే గ్రంథాల్లో రూపొందించిన పరిహారాలే అనమాట.
కావున మనకు మంచి జరగాలన్నా, మంచి శుభ ఫలితం రావాలన్నా, మన జీవితం మారిపోయి మనకు అదృష్ట ద్వారాలు తెచ్చుకోవాలన్నా సరే ఖచ్చితంగా ఈ నియమాలు అయితే ఆచరించండి. మనం ముందు చెప్పాం కదండి, ఈ పరిహారం అయితే ఎంత బ్రహ్మాండంగా పనిచేస్తుందంటే కనుక ఇది చేసిన తర్వాత మీరు తప్పకుండా ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది అని పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం, గ్రంథాల ప్రకారం ఈ పరిహారాలన్నీ కూడా అండి సిద్ధించిన పరిహారాల కిందికి వస్తాయి. కాబట్టి వీటిని చేయటం వల్ల అయితే మనకు అదృష్టము, ఐశ్వర్యంతో పాటు అనేక రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడగలుగుతాము. ఇంటి పరంగా అయితే ఎంత బ్రహ్మాండంగా పనిచేసే పరిహారాలంటే కనుక మీరు చెబితే నమ్మరు, కానీ చేస్తే మాత్రం ఆశ్చర్యపోతారు. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఏ పరిహారం చేసినా, ఏ విధి విధానాన్ని ఆచరించినా పరిపూర్ణ నమ్మకంతో చేయండి, ఫలితం ఖచ్చితంగా వస్తుంది. రాదు కాదు లేదు అనకుండా ఏంటంటే ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని మనం పొందుతాము. ఎందుకంటే ఇంతటి తిదివార నక్షత్రం మళ్ళీ ఎన్ని సంవత్సరాలకు వస్తుందో కూడా మనకు తెలియదు కదా. ఈ రోజు చాలా శక్తివంతమైన రోజు అండి. ఇలాంటి రోజును ఎవరు కూడా వదులుకోడు. అలాగే కాకుండా ఏంటంటే ఇలాంటి రోజును వదులుకుంటే మనం జీవితంలో ఎన్నో వదులుకున్న వారం అవుతామన్నమాట. దరిద్రాలను తొలగించుకోవటానికి, అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడటానికి, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి రావటానికి, మన జీవితం అనేది మారిపోయి లక్ష్మీ కటాక్షం మనకు ప్రాప్తింపబడేలాగా చేయటానికి కూడా ఈ రోజు మనకు చక్కగా అంటే కలిసి వస్తుందన్నమాట. కాబట్టి ఇలాంటి తిదివార నక్షత్రాలు బాగా కలిసి వచ్చినప్పుడు పరిహారాలు చేసుకుంటే అనుకూలిస్తాయి. అలాగే కాకుండా ఈ రోజు ఏంటంటేనండి చక్కగా మీరు గుర్తుపెట్టుకోండి, దగ్గరలో ఉండే గోశాలకు వెళ్ళి గోమాతలకు కూడా ఆహారం అనేది పెట్టండి. అలా పెట్టడం వల్ల కూడా ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది, పితృదేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే గోవులు మనని ఆశీర్వదిస్తాయి, గోవులు మనని దీవిస్తాయి. కాబట్టి ఖచ్చితంగా గోశాలకు వెళ్ళేసి గోవులకు ఏదైనా సరే ఆహారం పెట్టండి. అలా పెట్టడం వల్ల కూడా మీకు జీవితంలో ఉండే ఎన్నో అన్ని కష్టాల నుంచి మీరు బయటపడటానికి కూడా అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం, గ్రంథాల ప్రకారం ఏంటంటేనండి చాలా శక్తివంతమైన పరిహారాలు పాటించేసి ఫలితాలను పొంది చాలామంది కూడా వారి జీవితాలను మార్చుకున్నారని చెప్పడం జరుగుతుందన్నమాట. మీరు కూడా విధి విధానాలతో ఆచరించుకుని ఫలితం పొంది మీ జీవితాన్ని మీరు కూడా చక్కగా మార్చుకోండి.